అందరికీ నమస్కారం. ముందుగా మీ ఇంటర్నెట్ బ్రౌజర్ని ఓపెన్ చేసి Kaushalam survey apply online అని టైప్ చేసి సెర్చ్ బటన్ క్లిక్ చేయాలి. ఇక్కడ చూపిస్తున్న ఫస్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. ఈ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ కనిపిస్తున్న work from home మొడ్యులే మీద క్లిక్ చేయాలి. తరువాత క్లిక్ here అనే చెక్ బాక్స్ దగ్గర క్లిక్ చేయాలి. ఇప్పుడు మీ ఆధార్ నంబర్ని ఎంటర్ చేసి సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. ఇప్పుడు మీ మొబైల్ నంబర్కి వచ్చిన ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయాలి. చేసిన తరువాత మీ డీటెయిల్స్ ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ మీ ఫోన్ నంబర్ని ఎంటర్ చేసిన తరువాత గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. ఇప్పుడు మీ మొబైల్ నంబర్కి వచ్చిన ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి ఓకే మీద క్లిక్ చేయాలి. తరువాత మీ ఈమెయిల్ ఐడిని ఎంటర్ చేసి గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. ఇప్పుడు మీ ఈమెయిల్ ఐడికి వచ్చిన ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి ఓకే మీద క్లిక్ చేయాలి. తరువాత మీ క్వాలిఫికేషన్ని సెలెక్ట్ చేసుకోవాలి. తరువాత కోర్సు స్టేటస్ కంప్లీటెడ్ ఆ లేక పర్స్యూయింగ్ ఆ సెలెక్ట్ చేసుకోవాలి. తరువాత మీ ఫీల్డ్ ఆఫ్ స్టడీని సెలెక్ట్ చేసుకోవాలి. తరువాత పర్సెంటేజ్ని సెలెక్ట్ చేసుకోవాలి.
ఇక్కడ మీ మార్క్స్ పర్సెంటేజ్ని ఎంటర్ చేయాలి. తరువాత ఇక్కడ మీరు పాస్ అయిన సంవత్సరాన్ని ఎంటర్ చేయాలి. ఇక్కడ మీరు ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసిన కాలేజ్ లొకేషన్ని సెలెక్ట్ చేయాలి. తరువాత మీ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసిన డిస్టిక్ని సెలెక్ట్ చేయాలి. ఇక్కడ మీ కాలేజ్ లేదా యూనివర్సిటీ పేరుని సెలెక్ట్ చేయాలి. తరువాత ఇక్కడ మీ సర్టిఫికేట్ని అప్లోడ్ చేయాలి. తరువాత మీ ఇతర క్వాలిఫికేషన్స్ ఏవైనా ఉంటే ఇక్కడ యాడ్ చేసుకోవాలి. పైన ఎలాగైతే యాడ్ చేశామో అలాగే ఇక్కడ కూడా యాడ్ చేయాలి. మొత్తం కంప్లీట్ అయిన తరువాత సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయాలి. సబ్మిట్ చేసిన తరువాత అప్లికేషన్ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. ఆ రెఫరెన్సే ఐడిని నోట్ చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.